సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. దేశం మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురి చేస్తున్న Kolkata junior doctor rape and murder కేసులో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ ఇంపార్టెంట్ న్యూస్ని ప్రతి ఒక్కరూ చూడాల్సిందే, ఎందుకంటే ఇందులో అత్యంత కీలకమైన సమాచారం కొంత నేను కనిపెట్టాను. కొంత సిబిఐ ఇన్వెస్టిగేషన్లో చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఆ విషయాలన్నింటినీ నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఈ వీడియోలో నేను మీకు చాలా కీలకమైన విషయాలు చెప్పబోతున్నాను. ఇందులో ముఖ్యంగా ఎవరైతే జూనియర్ డాక్టర్ని ఆ రోజు ఆగస్టు ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి, ఆగస్టు తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున జూనియర్ డాక్టర్ పైన ఏదైతే కాన్ఫరెన్స్ హాల్లో జూనియర్ డాక్టర్ పైన అఘాయిత్యం చేసి, అత్యాచారం చేసి, అత్యంత పాశవికంగా గాయపరిచి ఆమె పైన లైంగిక దాడి చేసిన ఆ సంజయ్ రాయ్ అనేవాడు ఎవరు, అతని క్యారెక్టర్ ఏంటి అనేది సిబిఐ కొంతవరకు పరిశోధన చేసింది. అనేక అనుమానాలు, అనేక డౌట్లు, అనేక స్పెక్యులేషన్స్ సంజయ్ రాయ్ పైన వచ్చాయి. సంజయ్ రాయ్ అనేవాడు ఒక నేరస్తుడు. అతడు ప్రతిసారి కలకత్తాలోని రెడ్ లైట్ ఏరియాకి వెళ్తాడు. అక్కడ మహిళల పట్ల అతను వ్యభిచారుల దగ్గరికి వెళ్ళొస్తుంటాడు. అలాగే మొబైల్ ఫోన్లో ఈ పోర్న్ వీడియోలు, అశ్లీల వీడియోలకి అలవాటు పడ్డాడు. అశ్లీల వీడియోలు చూస్తాడు. అతని తల్లిదండ్రులు కూడా దూరంగా ఉంటున్నారు. ఆ నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడని చెప్పేసి కొంత ప్రచారం జరిగింది. అయితే ఇందులో వాస్తవాలు ఏంటి అనేది సిబిఐ కొంత వెలికితీసే ప్రయత్నం చేసింది. హత్య జరిగిన ఐదు రోజుల తర్వాత సిబిఐ ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది. సంజయ్ రాయ్ చరిత్రని కొంత తవ్వడానికి ప్రయత్నించింది. తవ్వితే కొన్ని భయానకమైన నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇందులో కొంత సోషల్ మీడియాలో ఏదైతే ప్రచారం జరిగిందో అది వాస్తవమే, కానీ సంజయ్ రాయ్ అనేవాడే కీలక వ్యక్తి కాదు. అంటే ఈ కేసులో అతని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ఈ హత్యాచారం అంటే అత్యాచారం, హత్య వెనుక సంజయ్ రాయ్ ఒక్కడే లేరు, మరెవరో ఉన్నారు అనే అనుమానాలు, సందేహాలు కలుగుతున్నాయి. ఎందుకంటే సంజయ్ రాయ్ అనేవాడు ఒక సోషల్ వాలంటీర్ పోలీస్. అతను సెక్యూరిటీ గార్డు మాదిరిగా పనిచేస్తాడు. కాకపోతే అతను కలకత్తా పోలీసులకు సంబంధించిన టీషర్ట్ వేసుకునేవాడు. అతను తిరిగే బైక్ పైన కలకత్తా పోలీసుల స్టిక్కర్ వేసుకొని తిరిగేవాడు. దీంతో ఆల్మోస్ట్ ఆల్ అతను పోలీసుగానే ప్రవర్తించేవాడు. చాలా స్పష్టంగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అతను తనకు తెలిసిన ఏరియాలో కావచ్చు, తనకు పరిచయమైన ఏరియాలో కావచ్చు, పోలీసుగానే వ్యవహరించేవారు. అట్లాగే సంజయ్ రాయ్ రెగ్యులర్గా ఆర్జీకర్ హాస్పిటల్కి వచ్చేవాడు. ఈ ఆర్జీకర్ హాస్పిటల్కి వచ్చి అతను ఏం చేసేవాడు తెలుసా? అతనికి అతిపెద్ద ఆదాయ వనరుగా మారింది ఆర్జీకర్ హాస్పిటల్. హాస్పిటల్ దగ్గర ఉంటూ తను డబ్బులు సంపాదించుకునేవాడు. ఎవరైతే ఇది ఖచ్చితంగా ఇది హెల్త్ యూనివర్సిటీ, ఇక్కడికి చాలామంది పేదలు కావచ్చు, లేకపోతే డబ్బులు లేని వాళ్ళు కావచ్చు, ఆర్జీకర్ హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకుంటారు. ఇలా వైద్యం చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళ దగ్గర సంజయ్ రాయ్ అనేవాడు డబ్బులు వసూలు చేసేవాడు. ఏ విధంగా వసూలు చేసేవాడు అంటే, ఎవరైతే పేదలుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి హాస్పిటల్లో బెడ్తులు బెడ్లు ఇప్పించడానికి డబ్బులు తీసుకునేవాళ్ళు. ఎవరైతే హాస్పిటల్లో టెస్టుల కోసం వస్తే వాళ్ళకి త్వరగా టెస్టులు చేయించడం కోసం డబ్బులు తీసుకునేవాడు. ఇలా హాస్పిటల్లో ఏదైనా సేవలు కావాలి అంటే హాస్పిటల్ మేనేజ్మెంట్తో చేతులు కలిపి సంజయ్ రాయ్ వాళ్ళ దగ్గర, పేదల దగ్గర లేకపోతే పేషెంట్స్ బంధువుల దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకొని వాళ్ళకి కావాల్సిన సర్వీస్ అందిస్తూ అలా డబ్బులు సంపాదించేవాడు. ఈ విషయాన్ని తన తల్లి కూడా, ఏదైతే భవానీ నగర్, కలకత్తాలోని భవానీ నగర్లో ఒక సాధారణ ఇంట్లో నివాసం ఉంటున్నాడు సంజయ్ రాయ్. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అతని తల్లి కూడా ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది. నా కొడుకు నేరం చేసేంతటి దుర్మార్గుడైతే కాదు, కానీ నా కుటుంబాన్ని మోస్తుంది మాత్రం నా కొడుకే అని చెప్తూ వచ్చింది అతని తల్లి. ఎందుకంటే ఇలా హాస్పిటల్ దగ్గర పోలీస్ యూనిఫామ్తో, పోలీస్ తన బండిపైన పోలీస్ స్టిక్కర్తో బెదిరించి సంపాదించిన డబ్బులు తీసుకెళ్లి తన తల్లికి భోజనం పెట్టేవాడు, తన కుటుంబాన్ని ఇంటిని నడిపిస్తూ వస్తున్నాడు అనేది కొద్దిసేపటి క్రితమే సిబిఐ బయటపెట్టిన ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చిన నిజాలుగా మనం తెలుసుకోవచ్చు. కొద్దిసేపటి క్రితమే ఈ విషయాన్ని సిబిఐ చెప్పింది. అయితే ఈ సంజయ్ రాయ్ అనే వాడికి కొన్ని దుర్గుణాలు ఉన్న విషయాల విషయం కూడా వాస్తవం. ఎందుకంటే సంజయ్ రాయ్కి మొత్తం నలుగురు అక్కా చెల్లెలు, సిబిఐ ఆ నలుగురితో కూడా మాట్లాడే ప్రయత్నం చేసింది. అందులో తన అక్కా చెల్లెళ్ళు నలుగురు, సోదరీమణులు నలుగురు సంజయ్ అలాంటి వాడు కాదు అని మాత్రమే చెబుతున్నాడు, తనకు ఎటువంటి దురలవాట్లు లేవు అని చెబుతున్నారు. కాకపోతే తన పెద్దక్క మాత్రం పదిహేడేళ్ల క్రితమే ఇంట్లో ఇతనికి తెలియదు, అంటే తన తండ్రిని ఎదిరించి ప్రేమ వివాహం చేసుకుని వెళ్ళిపోయింది. దాంతో నా తమ్ముడి గురించి నాకు తెలియదు అని చెప్పుకొస్తుంది. మిగతా అక్క చెల్లెళ్ళు తమ్ముణ్ణి నేరస్తుడిగా అంగీకరించడానికి, తన సోదరుని నిందితుడిగా అంగీకరించడానికి వాళ్ళు ఇష్టపడటం లేదు. అట్ the same time సంజయ్కి రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి, నాలుగు పెళ్ళిళ్ళు కాదు రెండు పెళ్ళిళ్ళు అయినట్టుగా చాలా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఆ రెండు పెళ్ళిళ్ళలో మొదటి భార్య అతనితో గొడవ పడి వదిలేసి వెళ్ళిపోయింది. రెండు వేల ఇరవై రెండుకు ముందే అతనికి ఒక పెళ్ళైంది. అతని వయసు ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలు. మొదటి భార్య అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. రెండు వేల ఇరవై రెండులో సంజయ్ రాయ్ రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల ఇరవై మూడులో శాంతి అనే మహిళను పెళ్లి చేసుకున్నాడు ఇరవై రెండులో. రెండు వేల ఇరవై మూడులో శాంతి మూడు నెలల గర్భవతిగా ఉన్న సందర్భంలో అనారోగ్య పరిస్థితుల్లో ఆమె ప్రాణాలు కోల్పోయింది. అయితే సంజయ్ అత్త దుర్గాదేవి అని ఎవరైతే ఉన్నారో సంజయ్ అత్తని కూడా సిబిఐ పలకరించింది. సిబిఐ పలకరించినప్పుడు చాలా స్పష్టంగా ఆమె చెప్పింది, తన కూతురు తన భర్త ఎప్పుడైనా మంచివాడే అని చెప్పుకొచ్చింది, కానీ అతను నేరస్తుడు, నీచుడు, దుర్మార్గుడు అని ఎక్కడా చెప్పలేదని చెప్పేసి సిబిఐకి ఎవరైతే చనిపోయిన శాంతి ఉందో ఈ సంజయ్ అత్త చాలా స్పష్టంగా చెప్పింది. దీంతో అక్కడి వరకు సంజయ్కి దురలవాట్లు లేవు అనే భావన కలిగింది సిబిఐకి. అయితే ఇంకొంచెం ఇంకో అడుగు ముందుకేసి సిబిఐ ఎవరైతే ఇప్పుడు సంజయ్ రాయ్ నివాసం ఉంటుండో భవానీపూర్ ఇతని నివాసం, ఇతని ఇంటి పరిసరాల్లో ఉన్న కొందరు మహిళలతో మాట్లాడింది సిబిఐ. అక్కడ మహిళలు చాలా స్పష్టంగా చెప్పారు, సంజయ్ రాయ్ అనేవాడు ఒక నీచుడు, ఒక రోగని చాలా స్పష్టంగా చెప్పారు. అతను నడుచుకుంటూ వస్తుంటే అక్కడ వీధిలోని మహిళలంతా డోర్లు వేసుకునేవాడని, ఆమెని మహిళల పట్ల నీచంగా చూసేవాడని, నీచంగా ప్రవర్తించేవారని అక్కడున్న మహిళలు చెప్పారు. దీంతో సంజయ్ రాయ్కి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించే అలవాటు ఉందనే నిర్ధారణకు వచ్చింది సిబిఐ. ఈ అలవాటు ఇప్పటి నుంచి లేదు, హాస్పిటల్లో కూడా సంజయ్ రాయ్ పైన ఇటువంటి కొన్ని ఆరోపణలు ఉన్నట్టుగా ఇప్పుడిప్పుడే తెరపైకి వస్తున్నాయి. ఏదైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో, ఏదైతే బాధితురాలిపై అభయపై అఘాయిత్యం జరిగిందో, అఘాయిత్యం జరిగిన రెండు ఇరవై నాలుగు గంటల ముందు సంజయ్ రాయ్ ఈ బాధితురాలిని కొంత వెంటాడాడు. హాస్పిటల్లో ఆమె ఎటు తిరుగుతుంటే ఆమె చుట్టూతే తిరుగుతూ కనిపించాడు. ఆమె ఉన్న పరిసరాల్ని ఐడెంటిఫై చేస్తూ ఆమెని గమనిస్తూ ముందుకు వెళ్ళాడు. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా సిబిఐ చెప్పింది. అంతేకాదు, ఆ రోజు రాత్రి ఆగస్టు ఎనిమిదవ తేదీ రాత్రి రెండు గంటల తర్వాత రెండు గంటల సమయంలో సంజయ్ రాయ్ ఆసుపత్రిలో బాధితురాలిని ఎవరైతే అభయ ఉందో, ఇవాళ దారుణమైన లైంగిక దాడికి గురై ప్రాణాలు కోల్పోయిందో, దేశం మొత్తం ఆమె పట్ల కన్నీరు కారుస్తుందో, ఆ అభయ దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. ఆమెతో ఏం మాట్లాడాడు అనే విషయం కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకైతే ఏదైతే ఈమెతో మాట్లాడడానికి ముందే ఆమెను వెంటాడాడు, ఆమె ఎక్కడుంటే అక్కడ చూస్తూ తిరిగాడు, ఆమెను కదలికల్ని గమనిస్తూ వచ్చాడు, ఒక టార్గెట్ చేస్తూ ఆమె చుట్టూతే తిరిగారు సంజయ్ రాయ్. అంతేకాదు, సిబిఐ కొంత విచారణ జరిపింది. సంజయ్ రాయ్ని అదుపులోకి తీసుకున్న తర్వాత, సంజయ్ రాయ్ని విచారించిన తర్వాత కొన్ని ఇంకొన్ని భయంకరమైన విషయాల్ని కూడా వెలుగులోకి తెచ్చింది. సంజయ్ రాయ్ ఎవరైతే అభయ పైన ఘటన జరిగిందో, ఘటనకు ముందు kolkata లోని రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళొచ్చాడని చెప్పేసి స్పష్టంగా సిబిఐ రిపోర్ట్ చేస్తుంది. నిన్న సుప్రీంకోర్టుకు వచ్చిన నివేదికలో కూడా ఈ విషయాన్ని తెలియజేసింది. అంతేకాదు, సంజయ్ రాయ్కి మొబైల్లో కానీ అశ్లీల వీడియోలు చూసే అలవాటు ఉన్నట్టుగా కూడా సిబిఐ స్పష్టతకు వచ్చింది. సో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, నగ్న వీడియోలు చూడడం, మహిళలని లైంగిక అంటే వంకర చూపులతో వేధించడం సంజయ్ రాయ్కి అలవాటు ఉంది. అంతేకాదు, అవినీతి, ఆసుపత్రిలో పేషెంట్లు ఎవరైతే వైద్యం కోసం వస్తారో ఆ పేషెంట్ల బంధువుల దగ్గర లంచం రూపంలో డబ్బులు తీసుకోవడం, ఇదంతా చూస్తుంటే సంజయ్ రాయ్కి నేరం ఒక ఈజీ అయ్యింది. నేరస్తుడిగా ఆయన మొదటి నుంచే నేరస్తుడిగా అతను ఉన్నాడు, తప్పులు చేస్తూనే ఉన్నాడు, చిన్న చిన్న నేరాలు చేస్తూ ఇవాళ పెద్ద నేరస్తుడిగా మారిపోయాడు. మొత్తానికి సంజయ్ రాయ్ ఉద్దేశపూర్వకంగానే ఒక పథకం ప్రకారమే అభయపై అఘాయిత్యానికి పాల్పడ్డాడని అర్థమవుతుంది. అయితే బాధితురాలి తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే ఈ హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్న ఈ బాధితురాలి బంధువులు కావచ్చు, ఆర్జీకర్ హాస్పిటల్లో ఉన్న బాధితురాలి సహచరులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారు. సంజయ్ రాయ్ అనేవాడు ఒక ఆయుధం, సంజయ్ రాయ్ వెనుక మరెవరో ఉన్నారు, వాళ్ళే ఈ దారుణాన్ని చేయించారు, వాళ్ళే ఈ సంజయ్ రాయ్ని ప్రయోగించి అభయ పైన అఘాయిత్యాన్ని చేయించారు, హత్య చేయించారని చెప్పేసి ఆరోపణ చేశారు. మొత్తంగా ఒక నేరస్తుణ్ణి అంటే సంజయ్ రాయ్ని ఒక ఆయుధంగా వాడుకొని అభయ పైన అఘాయిత్యానికి ప్రయోగించారా అనే అనుమానం అనుమానాలు ఇక్కడ కలుగుతున్నాయి. సంజయ్ రాయ్ హిస్టరీ చూసినా, సంజయ్ రాయ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసినా, సంజయ్ రాయ్కి ఉన్న దురలవాట్లను చూసినా ఖచ్చితంగా ఇక్కడ సంజయ్ రాయ్ని ఒక ఆయుధంగా వాడుకొని అభయపై ప్రయోగించారని మాత్రం అర్థమవుతోంది. ఈ కేసులో సిబిఐ అనేక మందిని ప్రశ్నిస్తోంది. ఇప్పటికే మొత్తం సంజయ్ రాయ్తో పాటు ఆర్జీకర్ హాస్పిటల్ సందీప్ ఘోష్ ప్రిన్సిపల్, మాజీ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో సందీప్ ఘోష్ను ఘోష్తో పాటు మరో నలుగురు డాక్టర్లని లై డిటెక్టర్ టెస్టులకు అనుమతి కోరుతూ కోర్టును ఆశ్రయించింది. కోర్టు కూడా వారిని లై డిటెక్టర్ టెస్టులు చేయమని ఆదేశాలు జారీ చేసింది. దీంతో కథలో ఇంకెన్ని ట్విస్టులు వెలుగులోకి వస్తాయో వేచి చూద్దాం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.